అల్లూరి జిల్లా పాడేరు మండలం సంగొడి గ్రామంలో బ్రహ్మకుమారి సంస్థ వారు నూతనంగా నిర్మించిన పార్వతీ సమేత సిద్ధి సంఘ కుమారస్వామి వారి దేవాలయంను విశాఖ శారద పీఠాధిపతి స్వరూపానంద సరస్వతి స్వామీజీ ప్రత్యేక పూజలతో ప్రారంభించారు. నూతన ఆలయంగా స్ఫటిక శివలింగం, పార్వతీదేవి, నందీశ్వరుడు ఆలయ శిఖర కలశములను ప్రతిష్ఠించారు. ఈ సందర్భంగా స్వామీజీ మాట్లాడుతూ పరమశివుడిని సంగుడి గ్రామంలో ప్రతిష్ఠ చేయడం ఆనందదాయకమన్నారు. గిరిజన ప్రాంతాలు శ్రీరాముడికే సేవలు చేసిన ఆంజనేయ స్వామి పుట్టిన ప్రాంతాలని, గిరిజనుడే ఆంజనేయ స్వామి, ఆంజనేయుడే గిరిజనుడని, సనాతన ధర్మం అమాయక ప్రజలను రక్షించడానికి ఇలాంటి ప్రతిష్టలు ఇంకా జరగాలన్నారు. ఈ కార్యక్రమంలో అరకు ఎమ్మెల్యే చెట్టి పాల్గొన, అరకు పార్లమెంట్ అభ్యర్థి గుమ్మా తనుజ స్వామీజీ వారి ఆశీర్వాదం తీసుకున్నారు.
ఓకే, మీరు అక్కడికి
అటువైపు వెళ్ళిపోదాం.
అక్కడికి వెళ్ళండి. ఓకే.
అమ్మ, అమ్మ.
విజయ్.
ఏమండి? ఫోన్ ఏది? Phone, phone.
నుంచి, వాటి నుంచి దూరం చేయడానికి ప్రయత్నం చేస్తున్న ఈ ప్రస్తుత తరుణంలో ఈ మారుమూల గ్రామంలో ఇంత గొప్ప శివాలయం నాకు నిజంగా ఆశ్చర్యం వేసింది. ఎక్కడైనా శివాలయాలు ప్రతిష్ఠ చేస్తే ఏ నర్మదా బాణమో ఒకటో ఇంకొకటో పెడతారు. కానీ పాపం ఇక్కడ ఉన్న అమ్మవారు లాంటి ఒక ఆమె, పేరు తెలియదు కానీ వారు కలిసి అందరూ, రజనీ గారు, వారు చాలా కష్టము ఆ దొరకడం. రజనీ గారు కష్టపడి సంపాదించారో తెలియదు కానీ సాక్షాత్ రుద్రుడి యొక్క స్వరూపమే స్ఫటికం అంటారు. అటువంటి స్ఫటికలింగాన్ని ఇక్కడ ప్రతిష్ఠ చేశారు అంటే ఇది ఒక మహాక్షేత్రమైనట్టు.
ఇంకా విచిత్రం ఏమిటి అంటే, పరమశివుడితో పాటు అమ్మవారు, పార్వతీ అమ్మవారు ఉంది. అలాగే ప్రతి సంవత్సరము ఇక్కడ ఆరాధన, వార్షికోత్సవాలు, ఇంకొకటో ఊరేగింపో చేయడానికి చాలా చాలా అద్భుతమైన మంచి కళతో కూడుకున్న, షోడశ కళలతో కూడుకున్న పంచలోహ విగ్రహాలు కూడా ఇక్కడికి తేవడం నిజంగా ఆశ్చర్యం, ఆశ్చర్యం. ఎందుకంటే కోట్లు కోట్లు ఖర్చు పెట్టి మైదానంలో, మైదాన ప్రాంతంలో, పట్టణాల్లో ఎంత కష్టపడి ప్రతిష్ఠ చేద్దామనుకున్నా ఇటువంటి శివలింగం, ఇటువంటి పంచలోహ విగ్రహాలతో కూడుకున్న ఉత్సవ విగ్రహాలు ఇంత గొప్పగా ఈ రజనమ్మ అంత కష్టపడి మీ అందరి కోసం, ఇక్కడ ముఖ్యంగా ఈ గ్రామస్తుల కోసం, మన గిరిజన ప్రాంతాల కోసం ఆవిడ చేసిన శ్రమ నాకే ఆశ్చర్యం వేస్తుంది. మమ్మల్ని పిలిచినప్పుడు ఆ రమాదేవి ఆవిడ, మీరు రావాలి, రావాలి, ఈ ప్రతిష్ఠకి ఎలాగైనా రావాలి అంటే, నేను ఈ రోజు ఉదయం వరకు పూజ చేయడానికి కూడా ఎక్కడో తెనాలి నుంచి, అక్కడి నుంచి వచ్చి ఈ కార్యక్రమం ఎక్కడ తెనాలి, ఎక్కడ పాడేరు, అక్కడి నుంచి మంచి బ్రాహ్మణులు రప్పించి ప్రతిష్ఠ చేయించారు. 3 రోజుల నుంచి ప్రీరాత్రి, 3 రోజులు త్రయాహ్నికం ఈ కార్యక్రమం చేయడం నిజంగా మీ అదృష్టం. మీకు ఇంత కార్యక్రమం ఇంత గొప్పగా ఏదో ఇలాంటి ప్రాంతంలో అయితే ఏదో అలా పెట్టి విగ్రహ ప్రతిష్ఠ అయిపోయిందని ఇలా భగవంతుడి యొక్క కృపా కటాక్ష వీక్షణాలు పరిపూర్ణంగా ఉండాలని ఆశీర్వదిస్తూ.